ఇరాన్పై ఇజ్రాయెల్ చేసినటువంటి దాడికి ఇప్పుడు ప్రతిచర్యగా హూతీలు కూడా, అంటే హూతీ రెబల్స్ ఇజ్రాయెల్పై సూపర్ సోనిక్ బాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడ్డారు. దీనికోసం పాలస్తీనా టూ అనే ఒక క్షిపణను అయితే వినియోగించారు. దీన్ని అమెరికా ఇప్పుడు ధృవీకరించింది, అలాగే హూతీలు కూడా ధృవీకరించారు. వాళ్ళు ఏదో వేరే క్షిపణులు అడ్డుకున్నారేమో అనుకున్నాం, కానీ ఇప్పుడు హూతీలు ఇజ్రాయెల్పై చేసినటువంటి క్షిపణ దాడికి మేము బీ టూ బాంబర్లని ప్రయోగించాల్సి ఉంటుంది, అటు పంపించాల్సి ఉంటుంది అంటూ ఇప్పుడు అమెరికా డిఫెన్స్ వ్యవస్థ అయితే స్పందించింది. ఒకవేళ అదే గనక జరిగితే యమన్ అనేది ఉండదు. కాబట్టి అండ్ ముఖ్యంగా హూతీలు హూతీలు అంటే ఇరాన్కి బాగా సపోర్ట్ చేస్తారు. ఇరాన్కి సపోర్ట్ చేయడం కాదు, ఇరానే పెంచి పోషించినటువంటి సంస్థ హూతీ, హెజ్బొల్లా, హమాసు, వీటన్నింటినీ కూడా ఇరానే పెంచి పోషించింది. కాబట్టి ఇరాన్కి దెబ్బ తగిలితే వీటికి కూడా నొప్పి వస్తుంది. ఇప్పుడు ఇజ్రాయెల్పై చేసినటువంటి ఈ దాడిని ఇటు హూతీ రెబల్స్ కూడా ధృవీకరించారు, అటు పాలస్తీనా ధృవీకరించింది. మా యొక్క దాడి సఫలీకృతం అయ్యిందంటూ ధృవీకరించడం జరిగింది. కానీ ఈ యొక్క క్షిపణులు అయితే ఇజ్రాయెల్ అయితే అడ్డుకోవడం జరిగింది. ఇంతే కాకుండా మరికొన్ని ఎయిర్ బేస్ల పైన కూడా ఈ యొక్క దాడులు చేస్తామని ఇప్పటికే హెచ్చరించిన తర్వాత అమెరికా రక్షణ వ్యవస్థ ఖచ్చితంగా అదే జరిగితే హూతీలపై ఖచ్చితంగా బీ టూ బాంబర్లను వినియోగించాల్సి ఉంటుంది. ఇప్పటికే ఇరాన్ ఎలాంటి దెబ్బలు తిన్నదో మీరు చూశారు కదా, అలాంటి దెబ్బలు కావాలనుకుంటే అదే చేయండి అంటూ ఇప్పుడు అమెరికా డిఫెన్స్ వ్యవస్థ కూడా హూతీలకైతే గట్టి హెచ్చరిక జారీ చేసింది. మరి వాళ్ళు అనుకున్నట్లు చేస్తారా లేకపోతే అమెరికాకి భయపడతారా ఏంటనేది చూడాలి.